కోపంతో వాళ్ళని కొట్టి ఆ విగ్రహాన్ని తీసుకెళ్తారు. అంత పెద్ద సముద్రం నుంచి ఆ విగ్రహం తీయడం సాధ్యమేనా? సునామీ అయితే వాళ్ళ పైకైతే వస్తూ ఉన్నది. నేను ఒంటరిగా ఉన్నాను, నీకోసం ఎదురు చూస్తున్నాను. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా పడిపోయాయి, కానీ సముద్రానికి ఆనుకున్న ఈ టెంపుల్ మాత్రం చెక్కు చెదరలేదు.
ఇందాక మేము క్యూలో వచ్చినప్పటి నుంచి ఆ నెమలి అక్కడే ఉంది, ఇప్పుడు దాకా ఆడే ఉంది, అసలు కదలం కదా ఇంచు కూడా. ఫ్రీ దర్శనం ఎంట్రీలోనే ఉంది, జెంట్స్కి లేడీస్ సెపరేట్ సెపరేట్ ఉంది. సో ప్రజెంట్ మనం Tiruchendurలో ఉన్న Subramanya swamy టెంపుల్కి అయితే వచ్చేసాం. రష్ అయితే బాగానే ఉంది చూడండి, రష్ అయితే భయంకరంగా ఉంది. టెంపుల్ లోపలికి వెళ్తే ఎప్పుడు బయటకు వస్తుందో తెలీదు. ఇక్కడ స్నానాలకి వాడు అడిగితే యాభై రూపాయలు చెప్తున్నారు పర్ పర్సన్కి. ఇంకెవరన్నా అంటే ఏమైనా తక్కువలో వెళ్తున్నాం, యాభై రూపాయలు ఎక్కువ మరి. ఎదురుగా ఆర్చ్ అయితే కనిపిస్తుంది కదా, సో అదే అనమాట ఎంట్రీ. భక్తులు అయితే కితకితలు ఆడుతున్నారు. సో అందరు స్వాములే. ప్లేస్లు ఎట్టుందంటే బాత్రూమ్ పైన యాభై రూపాయలు, స్నానం పోయినా యాభై రూపాయలకి, రెండింటికి పోయినా యాభై రూపాయలే. అదే కాకుండా స్వాములు స్నానం అయిపోయిన తర్వాత బుట్లు పెట్టుకుంటారు ఇక్కడ పైన చేతికాడ, వాడు సపరేట్ పది రూపాయలు అంట. లాగుతున్నారు మొత్తం బాగా. ఈ టెంపుల్ దగ్గర మొత్తం అంతే, తప్పదు. ఇంకా స్వాములు వస్తే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి త్వరగా, లేట్ అయిపోతుంది మళ్ళీ. బైక్ కారు పార్కింగ్ ప్లేస్ ఉంది, టాయిలెట్స్ అయితే ఉన్నాయి లేడీస్కి జెంట్స్ సపరేట్ సపరేట్గా. దర్శనం త్వరగా అయిపోతుందంట అరగంటలో స్వాములు చెప్పారు. త్వరగా వెళ్ళి దర్శనం అయిపోతే రాత్రి నిద్రపోవాలి. నెక్స్ట్ ప్లేస్ రామేశ్వరం. ఆడ కానీ పొద్దున వెళ్తే సన్ రైజ్ అయితే సూపర్ ఉంటుంది అసలు నిజంగానే. అది ఒక్కదానికి వెయిటింగ్. మొత్తం రష్ కొంచెం బాగానే ఉంది. స్నానాలు బాగు చేయాలనుకుంటే లోపల ఫ్రీ అండి, ఫ్రీ దర్శనం ఎంట్రీలోనే ఉంది. జెంట్స్కి లేడీస్ సెపరేట్ సెపరేట్ ఉంది. మీరు బయట డబ్బులు ఖర్చు పడలే, యాభై రూపాయలు ఒకటి. ఈడ ఫ్రీయే కదా, ఎన్నిసార్లు పోవచ్చు. నేను అదే అనుకున్నా, మనుషులు అరుస్తున్నా అనుకున్నా, అందుకే నేను అరుస్తున్నా కే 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 అని. తీరా పైన ఉంది. అదే టెంపుల్.
సో టెంపుల్ లోపల ఫోన్స్ అయితే అలా ఉండదు, ఫోన్స్ తీసుకెళ్ళచ్చు కానీ వాడకూడదు అనమాట. సో సెక్యూరిటీ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఇప్పుడు మనం నాకు తెలిసిన ఈ టెంపుల్ చరిత్ర గురించి మీతో పంచుకుంటాను, వినండి. సుమారుగా పదహారు వందల నలభై ఆరు పదహారు వందల నలభై ఎనిమిది మధ్యలో వ్యాపార రంగంలో మొదటి ప్లేస్ కోసం డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు, పోర్చుగో వారు ఇద్దరు Tiruchendur అనే ప్లేసులో యుద్ధాలు చేసేవారు. ఆ యుద్ధంలో వాళ్ళ దగ్గర మోడ్రన్ ఆయుధాలు ఉండడం వల్ల మన వాళ్ళు చాలా మంది చనిపోయారు. చివరికి డచ్ వాళ్ళు బలాన్ని చూపించి Tiruchendur టెంపుల్ ని ఆక్రమించారు. ఈ టెంపుల్ చుట్టూరు వాళ్ళ సైన్యాన్ని ఉంచుకుని గోపురం పైనుంచి ఫిరంగ గుండ్లను ఉంచి వాటి పేలుస్తూ రక్తపాతం చేశారు. అలానే ఆ గుడిని వాళ్ళు ఉండే నివాసనంగా మార్చుకున్నారు. ఈ టెంపుల్ లోపల బాల రూపంలో ఉన్న Subramanya swamy శిలా రూపంలో ఈ దారుణాలన్నీ చూస్తున్నారు. ఆయనకి ఎవరు ప్రసాదం పెట్టట్లేదు, పూజలు కూడా చేయట్లేదు. తమిళనాడులో ఉన్న స్వామివారి భక్తులందరూ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, కన్నీరు దారుస్తూ. భక్తులు ఎలా అయినా రాపలికెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనుకుని వెళ్ళడానికి ట్రై చేసిన వాళ్ళందరినీ డచ్ వాళ్ళు చంపేశారు. అక్కడున్న స్థానికులు వాళ్ళని ఎదిరించి శక్తి లేక దగ్గరలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటారు. అప్పుడు రాజు డచ్ వాళ్ళని పిలిపించి వార్నింగ్ ఇస్తారు, మర్యాదగా వెళ్ళిపోండి, లేదంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పంగానే డచ్ వాళ్ళు అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి సిద్ధమవుతారు. వెళ్తూ వెళ్తూ అక్కడున్న Subramanya swamy విగ్రహాన్ని కూడా తీసుకెళ్తారు. ఈ ప్రయత్నంలో అక్కడున్న స్థానికులు విగ్రహాన్ని ఇవ్వకుండా గట్టిగా హత్తుకున్నారు. దాంతో డచ్ వాళ్ళు కోపంతో వాళ్ళని కొట్టి ఆ విగ్రహాన్ని తీసుకెళ్తారు. అక్కడి నుంచి ఆ విగ్రహంతో బోట్లో నుంచి వెళ్తూ ఉన్నారు. వాతావరణ శాఖ అక్కడ సునామీ అయితే అస్సలు లేదనమాట. కానీ సడన్ గా ఎలా వచ్చిందో కానీ పెద్ద సునామీ అయితే వాళ్ళ పైకైతే వస్తూ ఉన్నది. ఆ సమయంలో వాళ్ళలో ఉన్న ఒక సైనికుడు, సార్ మురుగన్ స్వామికి ఆగ్రహం వచ్చింది, మనం బ్రతకాలంటే ఈ విగ్రహాన్ని నీళ్ళలో వేసేయాలి అని చెప్పగానే వాళ్ళు ఇద్దరు ఆ విగ్రహాన్ని అయితే నీళ్ళలో వేసేస్తారు. వెంటనే వెంటనే సునామీ అయితే తగ్గిపోతుంది. ఆ విగ్రహం కూడా నిదానంగా నేలకి చేరుతుంది. ఆ తర్వాత ఆ గ్రామంలో ఉన్న వడమాలయప్ప పిల్లై అనే వ్యక్తికి కుమారస్వామి కలలో అయితే కనిపిస్తారన్నమాట. సముద్రంలో నేను ఒక్కనే ఒంటరిగా ఉన్నాను, నీకోసం ఎదురు చూస్తున్నాను అని స్వామివారు చెప్పారు. అంత పెద్ద సముద్రం నుంచి ఆ విగ్రహం తీయడం సాధ్యమేనా? కానీ ఆ పిల్లై మాత్రం సముద్రం మొత్తం ఎతకడానికి సిద్ధమయ్యాడు. అతనితో దైవశక్తి కూడా తోడుగుంది. అప్పుడు స్వామివారు ఎక్కడ కనిపించారో ఆ ప్లేస్కి వెళ్ళి వెతుకుతారనమాట. ఇంత పెద్ద సముద్రం లోపల ఉన్న విగ్రహం సూర్యకిరణాలతో తలతల మెరుస్తూ అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. వెంటనే ఆ పిల్లై ఊపిరి బిగించుకొని సముద్రంలో దూకి ఆ విగ్రహం దగ్గరికి వెళ్తాడు. పైకి వచ్చేటప్పుడు చాలా సునాయాసంగా పైకైతే వచ్చేస్తాడు. అసలు విగ్రహం కూడా ఈజీగా పైకైతే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పిన ఘటన మొత్తం పదహారు వందల యాభై మూడులో జరిగిందనమాట. ఈ స్టోరీ మొత్తం టెంపుల్ లోపల శిలా రూపంలో చెక్కి ఉంటారు, చూడండి. దాని తర్వాత టెంపుల్ లోపలికి ఆ విగ్రహాన్ని అయితే తీసుకొచ్చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు పూజలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట ఆ స్వామివారికి. అలానే ఇంకో ఘటన కూడా జరిగింది. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక పెద్ద సునామీ తమిళనాడుని ముంచెత్తింది. ఆ సమయంలో సుమారుగా ఎనిమిది వేల మంది చనిపోయి ఉండొచ్చు అని చెప్పారు. ఆ సునామీ దాటికి ఎన్నో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా పడిపోయాయి. కానీ సముద్రానికి ఆనుకున్న ఈ టెంపుల్ మాత్రం చెక్కు చెదరలేదు. వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా కానీ ఇది నిజం. మరి ఇంకా అది మురుగనుడి మహిమ కాకుండా ఇంకేముంటుంది? మీ ఆలోచనకి వదిలేస్తున్నా.
పోయినసారంట స్వాములు చెప్పారు డైరెక్ట్గా అటు సైడ్ నుంచి దర్శనం ఉందన్నమాట. పెద్ద క్యూ అంట, గుంపులు గుంపులు వస్తారు. అందుకని రీమోల్ చేసి ఒక పెద్ద క్యూలా మార్చారు ఇటు సైడ్. ఇప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్ళడానికి. ఇటు పక్క కనిపించే లైన్ ఫ్రీ దర్శనం, ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంది. అది డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అటు సైడ్ నుంచి. ఫ్రీ దర్శనం ఫ్రీగా ఉంది. ఇందాక వచ్చిన నెమలి ఇప్పుడు దాకా పోలేదు, అక్కడే ఉన్నదా. మార్నింగ్ అయితే ఆ గోపురం బాగా కనిపిస్తుంది. ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. లోపల ఫోన్స్ అలా ఉంది కానీ ఫొటోస్ వీడియోస్ తీసుకోకూడదు, తీసుకుంటే ఖచ్చితంగా లాగేస్తారు అది. సో ఇందాక మేము క్యూలో వచ్చినప్పటి నుంచి ఆ నెమలి అక్కడే ఉంది, ఇప్పుడు దాకా ఆడే ఉంది. అసలు కదలం కదా ఇంచు కూడా.
Subramanya swamy గుర్తు అన్నమాట ఇది నెమలి. మేము గుడికి వచ్చే ముందు అయిపోయిన తర్వాత కూడా అక్కడే ఉందన్నమాట. సౌండ్ చేస్తూ అక్కడే ఉంది.
బీచ్కి వెళ్దామా? పోతున్నాను బీచ్కి. బీచ్కి వెళ్ళొచ్చా?
బీచ్ వెళ్దాం అయితే, పదా బాయ్. ఇంకోటి
ఆటో ఏం బయట నుంచి చూస్తే చిన్నది కనిపించింది, రాపలు చూస్తే సౌండ్ సిస్టమ్, స్విచ్లు, లైటింగ్, వామ్మో అద్దరు కొట్టేశాడు అన్న అయితే. చూడండి ఎట్లా ఉందో.
సాంగ్స్ పెడతానా? సాంగ్స్ పెడతానా? ఈ వెనకాల కూర్చోనేరు, అందుకే వేసేసారు మొత్తం. పోలీసులు ఒప్పుకోరంట ఈడ.
మేము ఆటో దిగి బస్ స్టాప్ లోపలికి వెళ్తూ ఉండగా వరుసకైతే టాటూ షాప్ అయితే ఉన్నాయన్నమాట. మన వాళ్ళు టాటూలు చూసి అస్సలు ఆగరు, అసలే రేట్ తక్కువ అయితే ఇంకా తగ్గేదే అనమాట. ఆల్మోస్ట్ మా బస్సులో ఉన్న చాలా స్వాముల వరకు అయితే టాటూలు అయితే వేయించుకుంటున్నారు. చూడండి ఎలా ఉందో. సో ఈ ప్లేస్లో అయితే రేట్ అయితే చాలా అంటే చాలా తక్కువ అనమాట. సో అందుకని ఇక్కడే ఎక్కువ మంది ఆ టాటూ అయితే వేయించుకుని వెళ్తారు. ఇక్కడ చూస్తే ఒక్కొక్క స్వామి ఒక్కొక్క టాటూ అయితే వేయించుకున్నారు అనమాట. సో చూడండి ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి.
త్రిశూలం ఎంత స్వామి?
సిక్స్ హండ్రెడ్ అంటే
సిక్స్ హండ్రెడా? కలర్ అలా మామూలు బ్లాక్ కలర్తో పాటు
కలర్ కలర్ తోటి.
వెయ్యి రూపాయలు అడిగిండు, వెయ్యి రూపాయలు అడిగారు కలర్ తోటే.
వెయ్యి రూపాయలు కలర్తో పాటా? సిక్స్ హండ్రెడ్కి ఇచ్చాడా?
ఏడ్చుకుంటారు మీరు కూడా ఒకటి.
అది ఏపీగా చూస్తున్నా. ఏది త్రిశూలమేనా? గోవింద్. ఎంత అయిపోయాడు?
మంగాయ ఖానా ఇది
నాలుగు వందలు. కలరా కలరా?
గోళకి సెట్ వెళ్తాది
మామూలు నాలుగు వందలు చిన్నది అంత రేటా?
గోళ బొలం ప్లేట్ గోళానా
అబ్బో.
నేనేం అయిపోలేదు.
అందరు లైవ్ లో తీసుకో స్వామి, వేసిన వాళ్ళందరూ లైవ్ లో తీసుకో.
వరుసగా ఉన్నారు మనోళ్ళు. అదో ఆ నుంచి మొదలు పెడితే వరుసగా మన బస్సు వాళ్ళే, మొత్తం మన బస్సు వాళ్ళే.
మన బస్సేలే, ఎవరు పక్కన వాళ్ళు లేరు.
ఆ.
కానీ ఇంకోటి అంటారు వాళ్ళు వెయిటింగ్ లో ఉంటారు ఒకరు పట్టి ఒకరు.
ఫోన్ వేయించుకున్నానా? ఎంతసేపు అవుద్దా?
ఏందా అయిపోయింది.
ఎంతసేపు అయింది ఇప్పుడు వేసా? ఎంతసేపు అయింది మామూలుగా?
ఏడుకి వచ్చా అంతే, పది నిమిషాలు అయింది.
పది నిమిషాలేనా? అంతేనా?
ఏది ఇదా?
శివుడు. ఆ, ఇది త్రిశూలం ఓం అని రాసింది చూడు.
ఇదా? అదంతా ఏపీ లేవు.
ఏడబడింది ఏడంతా వదిలేస్తే
బ్లాక్, ఆ బ్లాక్ వాలా, వైట్ వాలా, ఆ లాల్ వాలా.
అవరే అవరే కోటింగ్ అలాగే.
ఎంత అయింది? ఎంత తీసుకున్నాడా?
వెయ్యి రూపాయలు.
ఆ?
వెయ్యి థౌజండ్. వెయ్యికి దగ్గరనట్టు ఉంది నొప్పి కూడా.
ఆ పోపా నీ వేరే.
సింహం బొమ్మ.
ఇంక తీసుకో, ఇంక తీసుకో బసబాయ్. ఆగాగో ఫోటో తీసుకున్నా ఆయన్ని. మనిషిని కూడా.
రైట్. అందరూ Youtube వల్ల సబ్స్క్రైబ్ చేయండి అందరూ.
అందరు Youtube లో పడతారు ఇప్పుడు. Youtube ఏంటి? ఏం ఛానలా?